సౌత్ ఇండియా లార్జెస్ట్ ఇంటిగ్రేటెడ్ సిటీల నిర్మాణంతో పాటు హైదరాబాద్ లార్జెస్ట్ ప్లాటెడ్ డెవలపర్స్ రియల్ ఎస్టేట్ బిల్డర్స్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీ అయిన సంస్థ హైదరాబాద్ విజయవాడ హైవేపై పై చౌటుపల్ సమీపంలో ఒక వెయ్యి రెండు వందల నలభై రెండు ఎకరాల సువిశాల స్థలంలో ఫేజ్ వన్ విజయవంతంగా పూర్తి చేసుకుని ఫేజ్ టూ ఎపిటోమ్ మెగా గ్రేటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్ టౌన్షిప్ ప్రాజెక్ట్ ను ముస్తాబు చేసింది దీనికి సంబంధించిన వివరాలను నల్గొండ జిల్లా మిరియాలగూడ హోటల్ వైష్ణవి గ్రాండ్ లో ఆ కంపెనీ ప్రతినిధుల బృందం పట్టణంలోని పలువురు ప్రముఖులకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా తమ సంస్థ నూతన ప్రాజెక్టు ప్రత్యేకతలను వివరించారు మిర్యాలగూడ టౌన్ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన పలువురు రైస్ మిల్లర్లు వ్యాపార వాణిజ్య వర్గాల వారు ఎపిటోమ్ ప్రాజెక్టు పట్ల ఆసక్తిని కనపరుస్తూ వివరాలు తెలుసుకున్నారు హెచ్ఎండిఏ రేరా పూర్తి స్థాయి అనుమతులతో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో ఏర్పాటైన ఈ గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు ప్రత్యేకతలను ఎపిటోమ్ ప్రతినిధులు ఈశ్వర్ శాములు వివరించారు విజయవాడ హైవేపై రామోజీ ఫిలిం సిటీ చౌటుప్పల్ పట్టణానికి మధ్యలో నూతనంగా లాంచ్ చేసిన ఈ ప్రాజెక్టులో మూడు వేల ఆరు వందల రెండు ప్రీమియం విల్లా ప్లాట్స్ రెండు వందల అరవై ఏడు గజాల నుండి ఐదు వందల ముప్పై మూడు గజాల వరకు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ రామోజీ ఫిలిం సిటీ ఓఆర్ఆర్ టీసీఎస్ ఆదిబట్లం గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ మేజర్ హాస్పిటల్ అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మేజర్ బిజినెస్ సెంటర్స్ షాపింగ్ డెస్టినేషన్ రీజనల్ రింగ్ రోడ్డుకు కేవలం మూడు నిమిషాల నుండి ముప్పై నిమిషాల దూర ప్రయాణం కనెక్టివిటీ కలిగి ఉన్న టెపిటోమ్ గ్రేటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్ సిటీలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కల్పించిన అధునాతన సౌకర్యాల గురించి వారి సందర్భంగా వివరించారు సో మేము ఇవాళ ప్రోడక్ట్ క్యారంటే మా ప్రోడక్ట్స్ జనల్ని తీసుకోవాలనే రివ్యూస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ రివ్యూస్ కానీ ఒక మంచి రియల్ ఎస్టేట్ ప్రోడక్ట్ మేము క్యారీ చేస్తున్నాము అది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇవాళ అనేసి నేను ఎటుకం నుంచి నా నేను షాప్ నేను సేల్స్ ఉండాలి నాతో పాటు అండ్ ఐ హ్యావ్ మై సిఇఓ ఆల్సో విత్ మీ మిస్టర్ ఈశ్వర్ గారు స్టేజ్ Epidome integrated in the I think we have an animation over here. The epidome project is in Bang on the Vijayawada Highway. It is very close to the Ramach FILM city. It's Bang on the Vijayawada Highway, and uh, this, is toward, this is the largest plot project in Hyderabad. 1250 acres totally. In that uh, phase one, 350 acres dead and sold out and now we are launching phase 2. Uh, phase 2 will get launched in the next one month. Uh, phase 2 we have all the approvals. We just have to launch it in the next month. Uh, phase 1 there are a lot of people who have purchased from us. Phase 1 is completely sold. Phase 1 there are people uh, from SBI who has purchased from us. SBI purchased four, 450 plots from us in Phase 1. Judges uh, purchased uh, 1,200 plots from us, all bulk they purchased 1,200 plots from us, IDPA purchased uh, 400 plots from us. So, and there are a lot of other retail and individual buyers also who purchased uh, plots from us. For rice mill association people, we are also extending the price extending the offer where we can give you a fantastic price from the retail price to special price for rice consumption people in case you all come as a bulk and buy from us like how sba purchased or judges purchased or idba purchased so that can that, that can happen now our retail price is 25000 rupees okay phase 1 price was 21000 phase 2 price is 25000 you know, retail price based on uh, how many people are interested, how many plots the association people will end up buying, we can offer a very good price, very good discount, very good price also for sure. Before that, uh, Sham will take you through the product in terms of what we are doing in the community so that you all get an idea about how big is the community and what all we are planning 100 plus communities and fully plug and play plots in the sense, um, eb drainage, water, sewerage, uh, internet, everything is available in the plot. so fully plug and play plot. so this will be an excellent investment uh, opportunity for you because the price that we will be offering you will be price which is far lower than the market price which we are selling currently. so uh, I would i would want you to come and see the site so that you see what all we have done. phase one is complete. So, you can see the completed project in phase one already. And phase one, we don't have any stock, so you can buy in phase two immediately. immediately. So, thank you all. Have a very good evening. Enjoy evening. Thank you so much for the opportunity. And thank you. Thank you really. This program is successful. We would like to call some of your like members in the Rice Association. మీరు ఎలా ఇన్వెస్ట్మెంట్ పెడితే గ్రోత్ ఎలా అవుతుంది ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత పర్సెంటేజ్ రిటర్న్స్ కూడా వస్తాయి మీ ఫ్యూచర్లో మీ ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్కి ఎలా పంపిస్తుంది అని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఏం చేసుకోలేదు ప్రోడక్ట్ వీడియో రైట్లో మా ప్రోడక్ట్ ఇవాళకి ఏం చేశామో అనేది ప్రోడక్ట్ వీడియోలో చూపిస్తాను integrated city, the city for the future, South India's largest integrated city, and Hyderabad's largest plot of development. More than just a residential development, an integrated city offers a lifestyle upgrade. Nestled along the Hyderabad Vijaywada Highway and 65 in 1200. 42 acres, our integrated city, offers a lifestyle beyond compare. With over 368 acres in the of living, every villa plot is meticulously crafted to embody opulence and comfort. You will discover over 100 amenities tailored to elevate every aspect of your life. Indulge in leisure and recreation with our state of the art clubhouse sprawling over 5.65 acres, a sanctuary and unique experience for residents of all ages. The 3,602 premium residential villa plots stretch across 368 acres. and the epitome of success. The only integrated city in India with 75% already sold out. ఈ కంప్లీట్ ఇమేజ్ లో మీకు లేఅవు కనిపించేది మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ టూ వెహికల్స్ అండి సో ఈ ట్వెల్వ్ ఫార్టీ టూ వెహికల్స్ ఎప్పుడూ ఇటీ అనేది కడుతున్నాం దీన్ని ఏం చేస్తామంటే త్రీ ఫేజెస్ కింద చేశాం దిస్ ఇస్ ఫేజ్ వన్ దిస్ ఇస్ ఫేజ్ టూ ఆ కింద పాటు వచ్చేసి ఫేజ్ త్రీ ఈ ఫేజ్ టూ అండ్ ఫేస్ త్రీ త్రీ హండ్రెడ్ ఎహికల్స్ న్యాచురల్ లేక్ ద వాటర్ ఇస్ పోర్టబుల్ వాటర్ విచ్ కెన్ బీడ్ డన్ డైరెక్ట్లీ వది సో ఇది ఫేజ్ వన్ విచ్ ఇస్ అటాచ్ టు విజయవాడ హైవే అండి మీరు చౌర దాటిన తర్వాత ఒక త్రీ కిలోమీటర్స్ ఈ ఎంట్రెన్స్ అనేది మీకు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది దిస్ కంప్లీట్ సిక్స్టీ ఎయిట్ ఎకర్స్ ఈజ్ కంప్లీట్లీ అప్రూవ్డ్ బై అండ్ ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ అండి కంప్లీట్ తెలంగాణలో కానీ హైదరాబాద్ లో కానీ ఒక సింగిల్ ఎల్పీ నెంబర్ తోటి ఇంత పెద్ద ప్రాజెక్ట్ రావడం అనేది హెచ్ఎండిఏ కూడా లార్జెస్ట్ ఎల్పీ నెంబర్ మా తర్వాత ఉంది అంటే తొంభై ఆరు ఎకరాలకే ఇచ్చారు మూడు వందల అరవై అరవై ఎనిమిది ఎకరాలకి సింగిల్ ఒకటే ఎల్పీ నెంబర్ రావడం ఫస్ట్ టైం హైదరాబాద్ లో అండ్ దాని తర్వాత ఈ త్రీ సిక్స్ జీరో టూ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఎకరానికి పది ప్లాట్లు ఇంకా డివైడ్ చేస్తాం మేము ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎకరానికి మామూలుగా అందర్ బిల్డర్స్ హైదరాబెడ్డం చూసినట్లయితే పదిహేను నుంచి పద్దెనిమిది ప్లాట్లు ఇస్తారు మేము ఓన్లీ టెన్ ప్లాట్స్ ఎందుకు పెట్టాము అంటే రోడ్ వైడ్గా ఇచ్చేసి స్పేషియస్గా ఉంటుంది కొంచెం బాగుంటుంది పెద్ద ప్లాట్ ఉంటుంది ప్లస్ క్రౌడ్ అనేది తక్కువ ఉంటుంది దాంట్లో సో మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది ఎకరాల్లో మూడు వేల ఆరు వందల రెండు ప్లాట్లే దానికి కంప్యూటర్ ఒకటి ఈ మొత్తం ఫస్ట్ ఫేజ్ లో మనం మాట్లాడుకునేది ఏంటి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ మెయిన్ పార్ట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది వచ్చేసరికి మీకు కంప్యూటర్ ఉంటుంది మామూలుగా హెచ్ఎంఏ పర్మిషన్ ముప్పై ఫీట్ల రోడ్లకి ముప్పై మూడు ఫీట్ల రోడ్లకి పర్మిషన్ ఇస్తారు కానీ మా లో ఎక్కడ ముప్పై ఫీట్లు ముప్పై ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉండాలి ఆ ప్రాజెక్ట్ లో మినిమం వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది ఈ మూడు రోడ్ల కంటే చిన్న రోడ్డు మా ప్రాజెక్ట్ మొత్తంలో ఎందుకంటే రోడ్లు పెద్దగా ఉంటే మీకు గ్రీనరీ ఉంటే మీ కమ్యూనిటీ బాగా కనిపిస్తుంది లైఫ్ స్టైల్ బాగుంటుంది ఆ ఉద్దేశం అదే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ భాగంగా ఎవ్రీ ప్లాట్ కి నేను ఇచ్చే అండర్ గ్రౌండ్ అన్ని అడుస్తుంది ప్లాట్ స్టోన్ ఎవ్రీ ప్లాట్ విల్ బీ ఫేసింగ్ ప్రతి ప్లాట్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫీట్ అన్నా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ అని ఉంటుంది సో ఇలా ప్రతిvarphiానికి అన్ని అడిగనందల సవిశసిస్తున్నా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు మనం ఏం చేస్తుందంటే కంప్లీట్ మా బౌండరీ చుట్టూ కడుతున్నాము అంటే ఇట్ టు బి అరౌండ్ 6 ft టు 10 ft ఫర్ సెక్యూరిటీ పర్పస్ మనం అలాగరు ఒక ఆ దానాకు ఒక 1.5 ft గ్రానైట్ వరుతుందండి మీకు సో దట్ విల్ సెక్యూరిటీ పర్పస్ అక్రాబ్ వెరీ స్ట్రాంగ్ అలా మనం గ్రానైట్ చుట్టూ ప్రాయొగాం కడుతున్నాము అది నాకున్న నెక్స్ట్ వారం మాట్లాడమనే ఏజెంట్ ఏంటంటే అమెనిటీస్ అండి అమెనిటీస్ వచ్చేసి ఫస్ట్ థింగ్ మేము ఒక క్లబ్ హౌస్ కడుతున్నాము విచ్ ఇస్ ఫైవ్ పాయింట్ సిక్స్ ఫైవ్ ఏకర్స్ ఇలాంటి వీడియోలో చూసినట్టయితే ఆ క్లబ్ హౌస్ ఐదు వేల ఎకరాలు వస్తుంది ఎగ్జాంపుల్ స్విమ్మింగ్ పూల్ ఉన్నాం మేము అదే ఒక ఒలింపిక్ సైజ్ స్విమ్మింగ్ పూల్ లో ఇస్తున్నాం మీకు ఆల్ ఇండోర్ టీటీ కానీ టేబుల్ టేబుల్ టెన్నిస్ కానివ్వండి షెడ్యూల్ కానివ్వండి ఆల్ స్కాష్ కోర్ట్ కానివ్వండి ఇవన్నీ ఆల్ ఇండోర్ గేమ్స్ ప్లస్ అవుట్డోర్ గేమ్స్ కూడా ఇస్తున్నాం అవుట్డోర్ గేమ్స్ గేమ్స్ ఇన్ ద సెన్స్ క్రికెట్ మ్యాచ్ కానివ్వండి లేకపోతే మినీ వాలీబాల్ బాస్కెట్ బాల్ కానివ్వండి ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాం క్లబ్ లో కుండా కాకుండా అయితే చాలా మంది మీకు ఇక్కడ రామోజీ ఫిలింస్ కి విజిట్ చేసి ఉంటారు రామోజీ ఫిలింజీకి విజిట్ చేసిన వాళ్ళు మీకు రోబు థీమ్ గార్డెన్స్ అనేవి ఉంటాయి గార్డెన్స్ ఉంటాయి కదా మన థీమ్ గార్డెన్స్ అలా ఫస్ట్ టైం ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్లో మేము ఆ మూడు వందల అరవై ఎనిమిది ఎకరాలు ఫస్ట్ స్టేజ్ లోనే ముప్పై రెండు ఎకరాల్లో ఇరవై నాలుగు థీమ్ పార్క్స్ ఇస్తున్నాం మీరు ఇక్కడ చూస్తే రెండు సర్కిల్స్ ఉన్నాయి రోడ్లు పెద్దగా ఇవ్వడం కాకుండా ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి సర్కిల్స్ లాగా ఇచ్చాము ఈ సర్కిల్స్ కూడా వాటర్ ఫౌంటైన్ సర్కిల్ అండి వన్ అండ్ హాఫ్ ఎకర్ ఉంటుంది ఆ సర్కిల్ సో ఇక్కడ మేము వాటర్ ఫౌంటైన్ ఇస్తున్నాము ఇదో క్లాక్ టవర్ ఇస్తున్నాము ఎగ్జాంపుల్ ఐటీ వాళ్ళు ఉన్నారు బిహా ఇన్వెస్టర్స్ బిహా ఎన్ యూజర్స్ అందరూ ఉన్నారు కానీ మేజర్ చంక్ వచ్చేసి మనకి ఎలా మేము లైఫ్ లీడర్స్ అసోసియేషన్ మీతో ఎలా గెలుస్తాము మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ జుడిషియర్ తెలుస్తాం జడ్జెస్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్ జడ్జెస్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఆ పర్చేస్ థౌసండ్ టూ హండ్రెడ్ ప్లాట్స్ అండి ఇప్పుడు మీరు చూస్తే ఈ ఏరియా అంతా జడ్జెస్ ఉన్నారు ఇప్పుడు ఫేజ్ వన్ ఇక్కడికి ఎండ్ అవుతుంది ఫేజ్ వన్ లో విఆర్ గివింగ్ యూ విల్ ఆఫ్ ప్లాట్స్ నేను ఇప్పుడు చెప్పినట్టు విల్ ఆఫ్ ఇప్పుడు అన్ని సందర్భాలతో ఆ ప్లాట్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా రేపు వచ్చి విల్లా అనుకోండి జస్ట్ మున్సిపల్ కమిషన్ కన్స్ట్రక్షన్ మీకు వాటర్ కనెక్షన్ ఉంటుంది రోడ్ డ్రైనేజ్ కనెక్షన్ ఉంటుంది ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే రోడ్స్ పెద్ద రోడ్స్ ఉంటాయి సెక్యూరిటీ ఉంటుంది క్లబ్ హౌస్ ఉంటుంది ఎలక్ట్రిటీస్ ఉంటాయి ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఏ మిక్స్ ఆఫ్ కమర్షియల్ అండ్ విల్లా ప్లాట్స్ అండి రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ మిక్స్ చేస్తున్నాం ఫేజ్ లో మీరు ఇక్కడ ఈ పార్ట్ ఏదైతే చూస్తున్నారో అది కంప్లీట్లీ ఒక ఎడ్యుకేషన్ అకాడమీ అండి స్కూలు కాలేజు స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్పోర్ట్స్ అకాడమీ ఆ అకాడమీ టేక్ ఓవర్ చేసేది పుల్లెలు గోపించండి కాదు మీరు అవే పుల్లెలు గోపించండి కాదు లక్ష్మ చేస్తున్నారు స్పోర్ట్స్ అకాడమీ అనేది ఒక రెస్టారెంట్ లో దొరికే అన్ని ఫెసిలిటీస్ అందులో దొరుకుతాయి ఇక్కడ ఈ ఏరియా అండి ఈ ఏరియా ఈ ఏరియా వచ్చేసి మనకి థర్టీన్ ఎకర్స్ ఆఫ్ బికాస్ ఆబ్వియస్లీ మీకు ప్రాపర్టీ తీసుకుంటున్నారు అన్న కమర్షియల్ ఎంట్రెన్స్ వర్క్ సంబంధించింది దాని తర్వాత స్కూల్ సంబంధించింది ఉన్నప్పుడు మీకు డెఫినెట్లీ లుక్ ఇన్ హెల్త్ సెక్టర్ వచ్చు హెల్త్ సెక్టర్ లో మేము ఇక్కడ కేరళ ఆయుర్వేదిక్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ वे नोन आयुर्वेदिक वो यू का दि इंग मेडि प्लस आयुर्वेदी सेंटर अनेट मारकिंग से लॉन्ड टू टे थर्टी फार सो दिस् कंप्ली फेज थ्री फेजेस इंटीग्रेटेड दिशा प्लास्ट फेज टू फेज थ्री सोल्स డెవలప్మెంట్ విఆర్ ఎక్స్పెక్టింగ్ ఎటు వీ ఐని టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్ అంటే సిక్స్ మంత్స్లో మా సైడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా ఫేస్ వన్ ఫేస్ టు ఎయిఫ్స్ కంప్లీట్ ట్వెల్వ్ ఫార్టీ టూ హెకర్స్ కంప్లీట్ చేద్దామని ప్లాన్లో ఉన్నాము ఇందులో ముందు వీ విల్ గివ్ ఫ్రమ్ ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ స్టేట్ ఇచ్చేస్తాము సో దట్ విల్ మేము ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అమ్మే ప్లాట్ దట్ విల్ ల్యాండ్ అండ్ సమ్వేర్ అరౌండ్ థర్టీ ల్యాక్స్ టీ థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హైడ్రాబాద్ అండ్ హెచ్ఎండిఏ లిమిట్స్ అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఈ ప్రైస్ తోటి ఏంటి అంటే ఈ ప్రైస్ తోటి మీరు ఎక్కడ అప్పుడు దొరకదు ఎస్పెషల్లీ నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చే వాళ్ళు కూడా నీకు మీకు ఈ ప్రైస్ ఇవ్వరు ఆ గ్యారెంటీ నేను ఇవ్వగలుగుతాను వాళ్ళు ఇన్వెస్ట్ చేసి హార్డ్లీ ఫోర్ మంత్స్ లో వాళ్ళు రిటర్న్స్ కూడా చూస్తున్నారు కావాలంటే ఉన్నాయి సో మెయిన్ బిఫోర్ కంక్లూడింగ్ ఐ వుడ్ రైట్ ఒకసారి వంశీ గారు ఫ్రం ఎస్బీఐ వాళ్ళు వాళ్ళు ఎలా తీసుకున్నారు అనేది ఒకసారి మీతో షేర్ చేసుకుని బ్యాంక్ లోన్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చే Miriam Gordon Rice Mill Association dignitaries and also for the Eptomic Integrated City officials. My name is Vamsi. I am the Chief Manager from State Bank of India, RUO Lalbhota. So, actually, we have provided uh, private finance to Eptom Integrated City and even the bank, of, uh, State Bank of India Bank, bank Complaints have purchased more than 450 plus. So, the title clearance is clear. లీగల్లీ దేర్ ఆర్ నో ఇష్యూస్ ఎట్ ఆ సో వీ విల్ ప్రొవైడ్ అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద వేర్ యూఆర్ గోయింగ్ టు పర్చేజ్ ద ప్లాట్ ఆఫ్ ద ప్రొడెక్ట్ కాస్ట్ టోటల్ ప్రొడెక్ట్ కాస్ట్ లో మీకు మేము సెవెంటీ పర్సెంట్ ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాము హోమ్ లోన్ మా దగ్గర ఒక టైర్ మేడ్ ప్రొడక్ట్ ఉంది కోంబో లోన్ అని సో వీ విల్ ప్రొవైడ్ అండ్ ఆల్సో ఐ రిక్వెస్ట్ ఈజ్ ద చీఫ్ మేనేజర్ ఆఫ్ రాజీవ్ చౌక్ బ్రాంచ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈజ్ మిస్టర్ వరప్రసాద్ గారు టీ వంశీ గారు చెప్పినట్లు ఇట్ ఈస్ ప్రాజెక్ట్ సో మీకేంటంటే మనకి మెయిన్ ఎక్కడ డిలే ఉంటుందంటే లీగల్లో డిలే ఉంటుంది ఇక్కడ లీగల్ ఆల్రెడీ క్లియర్గా ఉంది సో ఏంటంటే మీకు చాలా ఫాస్ట్గా లోన్ కూడా శాంక్షన్ అవుతుంది అండ్ అరౌండ్ సెవెంటీ పర్సెంట్ వరకు ప్రాజెక్ట్ ఆఫ్లో మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటుంది అండ్ మా బ్రాంచ్ మీ ఆల్మోస్ట్ మీకు తెలుసు ఉంటుంది రౌండ్ చౌక్లో బ్రాంచ్ యూ కెన్ అప్రోచ్ ద బ్రాంచ్ ఎట్ పాయింట్ ఆఫ్ టైం ఐ ఇల్ బీ అవైలబుల్ అండ్ మీకు ఎనీ క్లారిఫికేషన్స్ కావాలన్నా సరే ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా సరే రిలేటెడ్ టు ఎపిటోమ్ ఐ ప్రొవైడ్ ఈరోజు మనకి ఎపిటోమ్ ప్రాజెక్ట్ వారు ఇక్కడికి వచ్చేసి ఒక చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నారని చెప్పని చెప్పి మనం అనుకోవచ్చు ఎందుకంటే ఎక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేసిన ఒక పది ఎమ్స్ పదిహేను ఎమ్యూనిటీస్ వరకు ఇక్కడ మనకు వంద పైన ఎమ్యూనిటీస్ ఒక మనిషికి జీవించడానికి చిన్నపిల్లోడు కానించి వృద్ధాప్యం వరకు కూడా ఏ అయితే కావాలనో అన్ని రకాల వసతులు మనకి ఇక్కడ కల్పిస్తున్నారు ఇంకొకటి అంటే ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాని టైటిల్ గురించి కానీ ఇతర ఇంకొక భయాందోళన చెందే అవకాశం ఎదుర్కొంటుంది ఇక్కడ మనకు అది లేదు ఎందుకంటే తీర్పు ఇచ్చే జడ్జీలు కొనుక్కున్నారు వెయ్యి మంది లోన్ ఇచ్చే బ్యాంకర్స్ అనుకున్నారు నాలుగు వందల మంది ఇంకొకటి మనకు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు మెయిన్గా ఈరోజు ఇస్కాన్ ఇస్కాన్కున్న ఒకవేళ భక్తి మన అందరిలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అటువంటిది వస్తుంది ఇంకోటి గేమ్స్కు పోపించండి వాళ్ళ క్రేజ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇదంతా కూడా మనందరికీ తెలిసిన విషయమే మరి ఆ రోజు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కూడా మా వాళ్ళు తీసుకోవాలని అంటే ఇట్లా బల్క్ బుకింగ్ ఏదైనా ఉంటే మరి మా కన్సెషన్ అనేది ఏదైనా ఉంటే అట్రాక్ట్ అవుతారు తీసుకుంటారు అన్న దాని మీద మరి వాళ్ళు ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసేసి మరి బల్క్ బుకింగ్ తీసుకున్నట్లయితే మీకు కొంత రేటు తగ్గిస్తామని చెప్పి అని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద మనం ఈ మీటింగ్కు యాక్సెప్ట్ చేసేసి మరి ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇంకా దీంట్లో మనకు ఏ విధమైన డిస్కౌంట్ ఇస్తారనేది కూడా వాళ్ళు చెప్పారు ఇన్వెస్ట్మెంట్ మనకు బడ్డేం కాకుండా కూడా బ్యాంకర్స్ ముందుకు వచ్చేసి మనకి ఏంటంటే ఎస్బీఐ వారు ఒకసారి అనౌన్స్ చేశారు అంటే దాంట్లో మొత్తం కూడా ఆ ప్రాజెక్ట్లో ఉన్న ఏదైతే లీగల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయో వాళ్ళు చూసుకున్నాకనే వాళ్ళు ఇన్వేజ్ చేస్తారు ముఖ్యంగా జడ్జెట్ చేశారు మనకు ఫైనాన్స్ కూడా ఇస్తూ అంటున్నారు ఫైనాన్స్ అవసరం లేని వాళ్ళు ఫుల్ పేడ్లో తీసుకోవచ్చు మనం అవసరం ఉన్న వాళ్ళు ఫైనాన్స్ కూడా మనకు ఉంటుంది కాబట్టి మరి ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మనం వాళ్ళ కట్టుకున్నట్లయితే ఈ పీరియడ్లో మనకు గ్రోత్ వస్తే మనకు అది ప్రాఫిట్ కింద మిగిలిపోతుంది అంటే తప్పనిసరిగా మనకు రిటర్న్స్ వస్తుంది అనేది ఈ ప్రాజెక్ట్ నేను చెప్పడమే కాదు ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో మనం గ్రహించిన దాంట్లో అందరూ కూడా ఇక్కడ సీనియర్సే కాబట్టి ప్రతి ఒక్కళ్ళకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మన దగ్గర ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అని అంటే ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అని చెప్పి చెప్పి ఎటువంటి దాన్ని మనం ప్రోత్సహించాలి మనకు డబ్బు కూడా భద్రత ఉంటుంది అనే దాని మీద మేము ముందుకు వచ్చాము ఈ ప్రాజెక్ట్ చూపిస్తేందుకు లాగా ఎవరైనా విజిట్ చేద్దాం అనుకోండి యూ కెన్ ఎంటిమేట్ అస్ నా నెంబర్ ఇప్పుడు నేను షేర్ చేశాను అది కాకుండా మా వాళ్ళ మా సేల్స్ టీమ్ వాళ్ళ నెంబర్స్ కూడా మీకు షేర్ చేస్తారు ఇప్పుడు అందరికీ యూ కెన్ నోట్ చేద్దాం మనకి ఇక్కడ దాకా వచ్చి ప్రోగ్రామ్ చేస్తుంటే అది మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఫైనాన్షియల్ మ్యాటర్లో పెద్ద ఎత్తున అవసరం పడ్డప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి అవసరమే ఉంటాడు దానిలో భాగంగా ఇవాళ ఇంత పెద్ద ఫరం లాంచ్ చేసిన ఫరం కాడికి వచ్చేసేసి మనం ఏ ప్రకారంగా ఫాలో సరే కోఆపరేట్ చేస్తూ కాబట్టి దాంతోపాటు బ్యాంక్స్ కూడా లీగల్గా ప్రాబ్లమ్స్ లేవని బ్యాంక్ చెప్తున్నాడు అది కూడా మనం చాలు ఎందుకంటే మనం ఎక్కడ అది ఎక్కడా అడెక్కడ ఉంటాడు ఇవన్నీ కాకుండా బ్యాంక్ వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ప్రాబ్లమ్స్ లేవ కాబట్టి ఎవరైనా ఉన్నంత తప్పకుండా బ్యాంక్కే పెట్టాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే బ్యాంక్ ఫేస్ చేస్తుంది కాబట్టి మనం ఏం చేసుకున్న ఒక్కడే చేసుకునేం కాబట్టి కనీసం బ్యాంపరంగా అయినా సరే ఒకసారి విజిట్ చేసి చూసి మనకు ఉపయోగపడుతు ఉపయోగపడదు ఆలోచన చేసిన తర్వాత ఎందుకంటే అయితే ఇంకా లార్జెస్ట్ చేసినప్పుడు వాడు చాలా పుస్తకుంటూ ఇవన్నీ చూసుకుంటే ఎట్లా ఉందంటే ఇది స్వర్గలోపు ఉంది అంటే మనం జాయిన్ నుంచి ఎండింగ్ వరకు కావచ్చు ఆ ఫెసిలిటీస్ మొత్తం అలానే ఉన్నాయి కాబట్టి ఈ వాడు అక్కడ పోయి పాపడబోయ్ పిల్లలు కానీ కనీసేస్తే ఎండింగ్ వరకు అక్కడే ఉంది అది స్వర్గలోకి నాకనే ఉంది మామూలు ఏం లేదు అన్ని ఆధ్యాత్మికంగా ఉన్నాయి హాస్పిటల్స్ ఉన్నాయి ఆఖరికి ఏడా కట్టించేస్తాడు కాబట్టి ఇక మనకు కావాల్సినవి ఏం లేదు ఇక అన్ని వ్యాపారం చేసుకోవచ్చు దాంట్లో ఉండవచ్చు అన్నీ ఏర్పాటు చేస్తుంది కాబట్టి వాళ్ళని తప్పకుండా మనం అభినందించాలి ఎందుకంటే వాళ్ళు మనందరి కోసం ఫైనాన్షియల్ లాభం కోసం చూసినా ఫెసిలిటీస్ మనకు అందరు ఉపయోగిస్తూనే విధంగా ఉన్నాయి కాబట్టి సరే వాళ్ళు ఇచ్చే రేటు అది కాస్తవాన్ని ఎక్కువగా తక్కువ ఉందని మనం సడీ చేద్దాము ఆ రేటు కూడా కొంచెం ఇంకా తక్కువ కొంచెం ఆలోచన చేసుకోవచ్చు ఎవరో ఒకరి వరకు ముందు ప్రయత్నం చేయాలి ఒక ఐదు ఆరు ప్రయత్నం చేసేసి మనకెందుకు వెహికల్ మనకే మస్తు కాలు ఉన్నాయి మన గారిని పోయి వాళ్ళని కలుపుకొని అన్నీ తిరిగి చూసి వచ్చిన తర్వాత మనకు అవకాశం ఉంటే తప్పకుండా వాళ్ళ గారిని కానీ వాళ్ళ శ్యామ్ గారిని కానీ కూర్చోబెట్టి మన కాళ్ళని మనకు కావాల్సిన ప్లేస్లోనే మనకి ఎంత ఏరియా కావాలో అంత ఏరియా మనం కొనుక్కు విధంగా ఏర్పాటు చేసుకున్నాం ఎందుకంటే మనం ముందకు వచ్చేసేసి మంచి అవకాశం కలిగజేస్తాను ఎప్పుడు మనం యూటిలైట్ చేసుకుంటే ఇబ్బంది ఉందని అనిపిస్తుంది అండ్ థ్యాంక్ యూ ఫర్ సిట్టింగ్ ఇన్ దేషన్ గా ఆర్ గుడ్ ఇన్ ఫ్రమ్ యువర్ సైడ్ సో దట్ లీగల్ సెక్యూర్ ఫర్ యో ఆల్సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండి